హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మొదటి నుంచి కూడా అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ ఉన్నది. నిత్యం వార్తల్లో నిలుస్తా ఉన్నది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. తాజాగా జరిగినటువంటి ఐపీఎల్ టికెట్ల కొనుగోలు విషయంలో టికెట్లు కేటాయించాలని చెప్పేసి ఎస్ఆర్హెచ్ ను బెదిరించినటువంటి విషయంలో ఇక్కడ హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు తన ఆధిపత్యాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మ్యాచ్లు జరగకుండా చూడాలని చేసినటువంటి ప్రయత్నంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణ చేపట్టింది. ఇందులో ప్రమేయం ఉన్నటువంటి హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు, సిఇఓ, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి రాజేంద్ర యాదవ్ భార్య కవిత ప్రమేయం ఉన్నట్లు ఈ రోజు ఆరోపణలు వస్తా ఉన్నాయి. దీనిపైన విచారణ పారదర్శకంగా జరిపి ఇక్కడ హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావుని ఈ ప్యానల్ ని మొత్తం కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేసి, వెంటనే ఈ ప్యానల్ ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న కాలంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ని ప్రక్షాళన చేసి పారదర్శకంగా ఇక్కడ టికెట్ల విషయంలో కానీ మ్యాచ్ల విషయంలో కానీ పారదర్శకంగా జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఉండాలని, నిరంతర పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఈ రోజు ఈ విచారణ పారదర్శకంగా జరిపి దీని వెనకాల ఎవరున్నా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి హెచ్సిఏని పూర్తిగా ప్రక్షాళన చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనగంటి వెంకటేష్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
అవినీతి అక్రమాలకు కేరాఫ్గా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఉంది. ఎప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ అవినీతిలో బట్టబయలవుతున్నటువంటి పరిస్థితి. దేశంలో ఏ క్రికెట్ బోర్డు కానీ ఇలాంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి కేవలం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషనే అవినీతి అక్రమాలు అవుతున్నాయి. వరుసగా జరుగుతుంటే కూడా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏ రకంగా వ్యవహరిస్తుందో పాలక వర్గాలు కూడా అదే రకంగా వ్యవహరిస్తుంది. తక్షణమే మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు మీరు జోక్యం చేసుకొని ఈ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి బోర్డు సభ్యులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుని కఠినంగా శిక్షించేటట్టు బర్తరాఫ్ చేసేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అను ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక క్రీడాకారులను తయారు చేసేటువంటి విధంగా చూడాల్సినటువంటి పరిస్థితిని వదిలేసి కేవలం టికెట్లు అమ్ముకోవడం, కుంభకోణాలు చేయడం, అక్రమంగా డబ్బులు సంపాదించేటువంటి విధంగా ఈ రోజు అవినీతి అక్రమాలకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కేంద్రంగా ఉంది. కాబట్టి పూర్తిగా ప్రక్షాళన జరిపి బోర్డును కూడా పూర్తిగా చేంజ్ చేసి న్యాయంగా దీన్ని విచారణ జరిపించి ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ను బలోపేతం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు భవిష్యత్తులో డివైఎఫ్ఐ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును వెంటనే.
బర్తరఫ్ చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్న జగన్ మోహన్ రావును వెంటనే. బర్తరఫ్ చేయాలి హెచ్సీఏ ప్రెసిడెంట్ ఉన్న జగన్ మోహన్ రావును వెంటనే. బర్తరఫ్ చేయాలి హెచ్సీఏ ప్రెసిడెంట్ ఉన్న జగన్ మోహన్ రావును వెంటనే. ప్రెసిడెంట్ ప్యానెల్ సభ్యులను
శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి కఠినంగా హెచ్సీఏ ప్రెసిడెంట్ బోర్డు సభ్యులను.
శిక్షించాలి, శిక్షించాలి.
అవినీతి అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్ మోహన్ రావును బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ ప్యానెల్ సభ్యులను వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్ మోహన్ రావును వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డు వెంటనే.
ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలి.
ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును.
ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలి.